దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలందరికీ నా వందనాలు. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం చదువుకుందాం. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. నీవు నిజంగా జీవాన్ని ప్రేమించే వ్యక్తివైతే నీ నోట నుంచి చెడ్డ మాటలు రాకూడదు. కపటపు మాటలతో వారి మీద వీరి మీద కొండాలు చెప్పకూడదు. ఎందుకంటే అవి తిరిగి నిన్నే పట్టుకుంటాయని నీకు తెలుసా? విత్తిన వారు కొయ్యక తప్పదు. దేవుని బిడ్డలు కీడు నుండి తొలగిపోవాలి. మేలు చేయడం మానకూడదు. మన దేవుడు సమాధానకర్త కాబట్టి నీవు సమాధానంగా ఉంటూ ఎదుటివారిని సమాధానపరచాలి. ప్రభు కన్నులు నీతిమంతులను చూస్తున్నాయి. ప్రభు చెవులు నీతిమంతుల ప్రార్థనలు ఆలకిస్తున్నాయి. కానీ ప్రభు ముఖము చెడ్డ మాటలు పలికేవారికి, ఎదుటివారికి కీడు చేసేవారికి విరోధంగా ఉన్నది. మంచి విషయాల్లో నీవు ఆసక్తి కలిగి ఉండి అందరికీ మేలుకరంగా జీవిస్తే నీకు హాని చేయవాడు నీ వద్దకు రానే రాడు. ఎందుకంటే దేవుని దూత కాపుదల నీకుంటుంది. నీ మాట, నీ ప్రవర్తన దేవునికి ఇంపుగా కనిపిస్తే దేవుడు నీ కష్టదినాలన్నీ పోగొట్టి నీకు నెమ్మది కలగజేస్తాడు. నీ మాట, నీ నడక అనుక్షణం దేవుడు చూస్తున్నాడు. చెవులను కలగజేసిన వాడు నీ మాటలు వినకుంటాడా? కంటిని నిర్మించిన వాడు నీ ప్రవర్తన చూడకుంటాడా? నీవు ఎవరివైనా సరే దేవునికి లెక్కప్ప చెప్పాలి సుమా. రేపటి దినమును గూర్చి అతిశయపడకూడదు. ఏ దినమున ఏది సంభవించునో నీకేమి తెలుసు? ఇచ్చకపు మాటలాడు నోరు నష్టము కలుగజేయను. కనుక నోటిని కంట్రోల్లో పెట్టుకోకపోతే ఆశీర్వాదం పోగొట్టుకుంటావు, శాపాన్ని అనుభవిస్తావు. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనంలో ఇలా రాయబడి ఉంది, నిత్యము తిరుగుబాటు చెయ్యుచు మీరెలా ఇంకనూ కొట్టబడుదురు అని. దేవుని మీద, తోటివారి మీద ఎప్పుడూ తిరుగుబాటు చేసేవారికి దేవుడు వ్యాధి కలగజేస్తాడు, బలహీనత కలగజేస్తాడు. ఎక్కడ చూసినా గాయాలు, దెబ్బలు, కొంచెమైనా స్వస్థత ఉండదు. సొదొమ గొమొర్రాలను అగ్నిచేత కాల్చినట్లు కాలుస్తాడు. కాబట్టి దేవుని భయంతో ఉండి మీ ప్రవర్తన, మాట, నడక మార్చుకోండి. అప్పుడు మీ బాధ నివారణ అవుతుంది. నీ దుఃఖ దినములు సమాప్తములవుతాయి. కాబట్టి తన పెదవులను, నాలుకను కాపాడుకున్నవాడు, జీవాన్ని ప్రేమించేవాడు మంచి దినాలు చూస్తాడు. దేవునికి న్యాయాన్ని ప్రేమించేవారంటే ఎంతో ఇష్టము. సత్యవంతులు వారి క్రియాఫలం ఇయ్యక మానడు. కాబట్టి తన బ్రతుకు దినాలన్నీ దేవుని యందు భయం కలిగి జీవించేవారు ఆశీర్వాదానికి వారసులవుతారు. దేవునికే మహిమ, ఘనత కలుగునుగాక. ఆమెన్.